Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సమ్మర్ కదండి, పిల్లలు ఐస్ క్రీము ఐస్ తింటూనే ఉంటారు. నేను ఇంట్లో ఉన్న వాటర్ మిలన్తోనే సింపుల్గా ఐస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. సో ముందుగా నేనైతే పుచ్చకాయ తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ ఫ్రూట్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్ తీసుకోవచ్చు. దాన్ని మనం కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసేసుకుందాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఉండేటట్టు అయితే వాటర్ మిలన్ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే మనం కట్ చేసుకున్న వాటర్ మిలన్ అయితే యాడ్ చేసేసుకుందాం. మొత్తం వాటర్ మిలన్ని యాడ్ చేసేసుకుని మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. బయట తినే పని లేకుండా కేవలం 5 నిమిషాలు మనం సమయం కేటాయించామంటే ఇంట్లోనే పిల్లలకి ఇష్టమైన ఐస్ క్రీమ్ కూడా రెండూ చేసేయచ్చండి. నేను ఆల్రెడీ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో మీకు చూపించాను. అది కర్బూజాతో ఎలా చేయాలో అనుకుంటున్నాను అన్నది మీకు చూపించడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ పుచ్చకాయని జ్యూస్ చేసేసుకున్నాం కదా, దాన్ని అయితే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. మనకి ఏదైనా వేస్ట్ కానీ సీడ్స్ కానీ ఉంటాయి కదా, అవైతే ఇలా ఉండిపోతాయండి. ఇప్పుడు మనం కేవలం వాటర్ మెలన్ జ్యూస్ మాత్రమే తీసుకున్నాం. చూసారా, చిక్కటి జ్యూసు అయితే తీసుకున్నాను. అందులోని ఒక నిమ్మకాయ కట్ చేసుకుని దాని జ్యూస్ అయితే తీసుకున్నానండి. దాన్ని యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఈ పుచ్చకాయ స్వీట్గానే ఉంది, అందుకని 2 టేబుల్ స్పూన్లు మాత్రమే పంచదార యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ వాటర్ మిలన్ అంత స్వీట్గా లేకపోతే కనుక ఇంకొంచెం పంచదార మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. షుగరు బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక 6 టీ గ్లాసులు అయితే తీసుకున్నానండి. లేదా మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఏ మౌల్డ్నైనా మీరు తీసుకోవచ్చు. అందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వాటర్ మిలన్ జ్యూస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం ఎక్కువే చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు అంత టైం లేదు. సో అందుకని చెప్పేసి ఐస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇలా అన్నట్లో కూడా గ్లాసెస్లో వేసేసుకున్నాను. అలాగే ఇంకా జ్యూస్ మిగిలిపోయింది కదా, ఇలా వాటర్ బాటిల్లో వేసి ఏ జ్యూస్ ఇచ్చినా మా పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. సో అందుకని చెప్పేసి ఇలా జ్యూసు అయితే వాటర్ బాటిల్లో పోసేసా. నా దగ్గర ఇలాంటి కవర్ ఉన్న మూలన నేను యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక నార్మల్ ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్ యూస్ చేసి చిన్న హెయిర్ బ్యాండ్ ఒకటి పెట్టేసామంటే స్ట్రిఫ్గా ఉంటుంది. నేను నా దగ్గర ఈ కవర్స్ అవైలబుల్గా ఉన్న మూలన మాత్రమే యూస్ చేస్తున్నాను. మొత్తం అన్నట్లకి కూడా పైన కవర్ వేసేద్దామండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ కానీ లేదా మనం కుల్ఫీ చేసుకునేవి కానీ ఉంటే అందులో కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నాయి, బట్ అందరి దగ్గర అవైలబుల్గా ఉండవు అని చెప్పేసి ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూపిస్తున్నాను.
చూడండి, మనం పైన కవర్ వేసేసాం కదా, ఇప్పుడు వాటికి చిన్నగా హోల్ చేసుకుందాం. ఇలా హోల్ చేసేసి అందులో మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కనుక వుడెన్ స్టిక్స్ పెట్టండి. వుడెన్ స్టిక్స్ కూడా అవైలబుల్గా లేవు అనుకుంటే నాకులాగా మనం ఏదో ఒకటి కొంటూనే ఉంటాం కదా, అటువంటప్పుడు మనకి ఇలాంటి స్పూన్స్ అయితే వస్తూనే ఉంటాయి. మన దగ్గర వుడెన్ స్టిక్స్ లేకపోతే ఏముంది, ఇలాంటి ప్లాస్టిక్ స్పూన్స్ పెట్టుకోవచ్చండి. సింపుల్గా ఐస్ క్రీము అయితే తయారైపోతుంది. చూడండి, ఇప్పుడు వీటిని తీసుకువెళ్ళి డీప్లో ఒక 8 అవర్స్ అయితే ఉంచాను. 8 అవర్స్ తర్వాత చూస్తే చూడండి చక్కగా ఫ్రీజ్ అయిపోయినాయి. చూసారా, ఐస్ అయితే రెడీ అయిపోయింది కదా. పిల్లలకి బయట కొనిచ్చే కంట మనం ఇలా 5 to 10 minutes కేటాయించామంటే ఇంట్లోనే హెల్తీగా మనమే చేసుకోవచ్చండి. చూడండి, ఐస్ అయితే ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈజీగా ఊడరావడానికి ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్ళు పోసుకుని ఒక 2 మినిట్స్ అందులో ఉంచాను. ఇంకొక దానిపైన ఇంకొక ఐస్ క్రీమ్ పైన మనం రేపర్ తీసి అందులో పెట్టే టైం సరిపోతుందండి. ఇలా తీసేనా అంతకుముందు పెట్టిన ఐస్ని అయితే మనం ఒక్కసారి లాగ్గానే ఇలా వచ్చేస్తుందండి చక్కగానే. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇదే విధంగా నేను మొత్తం అన్నీ కూడా తీసేసాను. సింపుల్గా అయిపోతుందండి, హెల్తీగా వాటర్ మిల్నే కాబట్టి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు. బట్ ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు చేసామంటే నెక్స్ట్ డే మనం తినేసే విధంగా అయితే తయారు చేసుకోవాలండి. చూడండి, ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే.